యాక్సియం ఫోర్ మిషన్ ప్రయోగం విజయవంతి ఎస్ భారత వ్యోమగామి శుభాంశు శుక్ల బృందం సురక్షితంగా భూమికి చేరుకుంది రోదసిలో పద్దెనిమిది రోజులు గడిపి మానవాళికి ప్రయోజనం కలిగించే అనేక ప్రయోగాలను విజయవంతంగా నిర్వహించిన ఈ బృందం మధ్యాహ్నం మూడు గంటల ఒక్క నిమిషానికి కాలిఫోర్నియా సముద్ర తీరంలోకి దిగింది letting the crew know uh, was just lifted as you saw and set on the nest uh, and from here it'll be centered and oriented అంతరిక్షంలో భారత కీర్తి పతాకను సమున్నతంగా ఎగిరేసిన మన ముద్దు బిడ్డ శుభాంశు శుక్ల నింగి నుంచి సగర్వంగా నేలకు తిరిగి వచ్చారు అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో అడుగుపెట్టిన తొలి భారతీయునిగా చెరిగిపోని రికార్డును తన పేరిట లిఖించుకున్న శుభాంశు మరో ముగ్గురు సహచర వ్యోమగాములతో కలిసి సురక్షితంగా భూమిపైకి చేరుకున్నారు మిషన్లో భాగంగా ఐఎస్ఎస్ వెళ్ళిన భారత వ్యోమగామి శుభాంషు శుక్ల మరో ముగ్గురు వ్యోమగాములు డ్రాగన్ స్పేస్ క్యాప్స్ భూమి మీదకి చేరుకున్నారు వ్యోమగాములను ఏడు రోజుల పాటు క్వారంటైన్ కు తరలించనున్నారు ఐఎస్ఎస్ లోని ఏడుగురు సహచర వ్యోమగాములు శుభాంశు బృందానికి ఘనంగా వీడ్కోలు పలికారు ఆ సందర్భంగా పరస్పర కౌగిలింతలు కరచాలనాలు ముగిసిన అనంతరం వాతావరణ ఉద్వేగపూర్వకంగా మారింది అయితే పద్దెనిమిది రోజుల పాటు కలిసి గడిపిన క్షణాలను అందరూ ఆనందంగా నెమరువేసుకున్నారు ముఖ్యంగా శుభాంశు రుచిపు చూపిన ఆహార పదార్థాలను ఎప్పటికీ మర్చిపోలేమని సహచరులు చెప్పుకొచ్చారు शब्द कम पड़ गए आपको वही आत्मविश्वास मुझे 25 तारीख वाला याद आ रहा है क्या, क्या कहना चाहेंगे भाई सेलिब्रेशन का केक सामने रखा हुआ है, वो के लिए कोई है। नहीं भारत के लिए बहुत